అలా నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఒక టాపిక్ అనుకున్నాను, కానీ ఈ రోజు ఇంకోటి మాట్లాడతాను అనమాట. దాని గురించి ఇంకో రోజు డిస్కషన్ చేస్తాను. జరిగింది అనుకున్న మన ఆడవాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి చెప్పందే మనకి కడుపు ఉబ్బరం తగ్గదు కదా. ఏందమ్మా నీ కడుపు ఉబ్బరం కక్కేసి అంటారా? వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ముందు ఒక ముగ్గు వేసాను, నక్షత్రాల మీద దీపం వెలిగించి పూలు కూడా పూయించాను అని అయితే ఒక ముగ్గు గురించి డిస్కషన్ చేస్తా. దీని ముందు ఉంది చూడండి, లేకుంటే దీని కింద రిలేటెడ్ వీడియో కూడా పెడతాను, క్లిక్ చేస్తే వెళ్ళిపోతారు. దాన్ని ఇన్స్టాగ్రామ్ లో ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, నాకైతే నవ్వు వస్తుంది. నేను నక్షత్రాలు, దీపాలు, పూలు అని వివరిస్తా చెప్పాను కదా ఆ ముగ్గు గురించి. అక్కడ అంత లేదు, అది చేతబడి ముగ్గులా ఉందని కామెంట్ పెట్టింది. ఒక అమ్మాయి పెట్టిన దానికి కోపం రాలేదు, నవ్వు వస్తుంది. ఎందుకంటే అమ్మాయి ఫేస్ బాగుంది. నేను కామెంట్ అదే పెట్టినా, నీ ఫేస్ అంత బాగుంది, కామెంట్ ఏందమ్మా ఇట్లాంటి కామెంట్ పెట్టినవని అంటుంటే ఏమనుకున్నాను, అందంగా ఉన్న వాళ్ళకంటే మనసు బాగుండదంట, మనసు బాగున్న వాళ్ళు అందంగా ఉండరంట. అది నిజమేను. ఇక్కడ వీడియో మా సాయి గోడ పైకి ఎక్కి మరీ తీసాడు.